మా నన్ను పాస్ అయ్యానని ప్రేమలతనికి ప్రతాపానికి చెప్పలేను, ఇప్పుడు చెప్తాను.
చెప్పమ్మా, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా చదివిస్తారు.
చెప్తాను.
చెప్ప చెప్పు మరి.
నువ్వేది నన్ను వీడియో ఇట్లా పట్టుకోమా, మా అమ్మేది వెళ్ళి ఇప్పుడు నన్ను వీడియో ఇటు నేను నిలబడతాను, ఇది నువ్వు ఇట్లా పట్టుకో. నేను నా ఇటు కనిపిస్తుందా లైటింగ్? మా ఇటు కనిపిస్తుంది చూడు,
ఇది
కనిపిస్తుంది నీట్గా
కనిపిస్తుంది.
చెప్పు. ఈతలన్నీ ఉంటాను లైట్ ఇటు ఉంటుంది.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
నేనైతే డిగ్రీలో పాస్ అయినానని చెప్పినాను కదా. నేను మొన్న వినోద్ అన్న నేను పోయినప్పుడు సెకండ్ సెమ్ రిజ రిజల్ట్ చూసుకున్నాను. ఈరోజు అయితే థర్డ్ సెమ్ కూడా అనమాట. సెకండ్ సెమ్ థర్డ్ సెమ్ రెండు పాస్ అయినాను, కానీ ప్రేమలతనికి ప్రతాపానికి చెప్పలేదనమాట, చెప్పాలా. ఇది వచ్చేసి ఏది ఇది సెకండ్ సెమ్, ఇది ఫస్ట్ సెమ్ అనమాట. ఇప్పుడు ఎట్లుంటుందో వాళ్ళ రియాక్షన్ చూడాలా. సెకండ్ సెమ్ అయితే ప్రతాపన దగ్గరుండి ఈడే సెంటర్ సిద్ధార్థ కాలేజ్ పడి ఉంటే అప్పుడు రాపించినాడు. థర్డ్ సెమ్ అయితే నేను కర్నూలు నుంచి అప్ అండ్ డౌన్ చేసి మరీ రాసినాను. ఇంకా సెకండ్ సెమ్ అనే దాంట్లోనే ఉన్నారనమాట. థర్డ్ సెమ్ కూడా కంప్లీట్ అని తెలియదు. ఇప్పుడైతే చెప్తాను వాళ్ళ రియాక్షన్ ఎట్టుంటుందో చూద్దాం. దాంతోపాటు ఫోర్త్ సెమ్కి అటెంప్ట్ చేయాలన్నమాట. ఈ ఫోర్ రికార్డ్స్ నిన్న నేను వినోదన్న పోయి డబ్బులు అమౌంట్ కట్టేసి ఈ నాలుగు రికార్డులు అయితే తెచ్చుకున్నాను. ఫోర్త్ సెమిస్టర్ కూడా వచ్చేసింది. ఇంకా సెకండ్ సెమిస్టర్ దగ్గర ఆగిపోయినారనమాట వాళ్ళు, తెలీదు. ఇప్పుడైతే చూద్దాం ఏం ఎట్లుంటుందో వాళ్ళ రియాక్షన్. రామా మా అందులోనే ఉండదే లేదా? అట్లేలే. ఇటు వరకు కూడా అయితే వచ్చేదే వీళ్ళు కనిపించేటట్టు ధీమా. మనం ఆ పని చేసామమ్మా అంత మాట్లాడినాక
ఏంటి బ్లాగా?
బ్లాగ్ కాదనే నేను second semester third semester pass degree.
ఏది? Wow.
Congratulation Gloria Rani.
Thank you sister. అన్న అయితే సెకండ్ సెమిస్టర్ వరకే అనమాట రాపించినాడు. థర్డ్ సెమిస్టర్ కర్నూలు నుంచి అప్ అండ్ డౌన్ చేసి రాసినాను. ఫస్ట్ టైం అన్న లేకుండా థర్డ్ సెమిస్టర్, అది కూడా నాకు రూమ్ నెంబర్ కూడా వెతుకునే రాదు. ప్రతి ఎగ్జామ్స్కి తన దగ్గర ఉండి రూమ్ నెంబర్తో సహా వెతికించి ఎగ్జామ్స్ అటెండ్ అయ్యేటట్టు చేస్తుండే. థర్డ్ సెమిస్టర్ అయితే నేను ఓన్గా రాసినాను అనమాట.
రే ప్రేమ్లా,
ప్రేమ దగ్గరికి కిచెన్లో చెప్దాం అనుకుంటే
మొత్తానికైతే నా గ్లోరీ పాస్ అయిందబ్బా.
అదా
అసలు ఇంటర్ వాళ్ళ రిజల్ట్ వచ్చింటే గ్లోరమ్మ నీ రిజల్ట్ వచ్చేది నాని చెప్తుంది నాకైతే.
అంటే అందరూ ఆ రోజు
అందరుగా
అన్నం పెట్టొచ్చేదే ప్రేమలతని రన్నింగ్ ఆడికి ఇక్కడికి
వాకింగ్ ఉరుకులు పరుగులు ఉంటాయి, ఇంక మేము మామూలే. పదరా కూర్చో.
సిమ్లో పెట్టేస్తే అమ్మ వంట కిచెన్లో పోయి చెప్దాం చూపిద్దాము తన రియాక్షన్ ఎట్టుంటుంది అనేసరికి ఈడ ఈడ దగ్గర కదా చిన్నీళ్ళు కాబట్టి తొందర వినిపించింది ప్రేమలతనికైతే.
సిమ్లో పెట్టేసి
ఇంటర్ వాళ్ళ రిజల్ట్ వచ్చింటే ఫోన్ చేసి గ్లోరమ్మ రిజల్ట్ వచ్చేవనంట కదా అంటుంది.
అది నాకు కూడా తెలియదు. ప్రతాప్ ఉండి గ్లోరక్క కానీ ఫోన్ చేసి అడుగుతుంటాం కదా అంటే సరేలే అడుగుదాంలే అని ఫోన్ చేసి
నాకు పొద్దున్న నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని అంటున్నారు కానీ ఏం సర్ప్రైజ్ తెలియదు. ఇదేనా?
ఇదే
ఓకే
గ్లోరమ్మ అనింది.
ఓకే మొత్తాన్ని చూడండి, A B plus A plus A plus B plus అన్ని ఏ ప్లస్లు అన్ని పడి ఫస్ట్ క్లాస్ అనమాట. So seven point twelve, so అంటే ఏ గ్రేడే ఉంటుంది నాకు తెలిసి.
twelve
సో సెవెంటీ పర్సెంట్. ఓకే, బాగా మార్కులు అయితే బాగా వచ్చినాయి మొత్తానికి. సరేలేండి, ఎందుకంటే
మాకైతే ఫుల్ సంతోషం నిజంగా. అంటే అందరి రిజల్ట్ వచ్చేసరికి మేము ఇంకోటి గ్లోరీ ఇక్కడ అక్కడ నర్సింగ్ ట్రైన్ చేస్తుంకుంటూ మరి వచ్చి ఇక్కడ రాసిపోతుంటే నిజంగా నాను మాతో భలే సింత చేస్తుంటే. అయినా మా గ్లోరీ టాలెంట్ బాగున్నది నిజంగా అంటే.
రాసొచ్చిన నెలకే మేము రిజల్ట్ వచ్చినా రిజల్ట్ వచ్చినా అంటుంటది. అది ఇంకో సెమిస్టర్ వచ్చే ముందు రిజల్ట్ వస్తాయి.
అవును మరి తెలిసినా తెలిసినా అని తెలిస్తే బాగా కదా, ఒకరు పాస్ అయితే మనకి మేలు అంటున్నానని.
అదే
యాక్చువల్ నాది కూడా రాయలసీమ యూనివర్సిటీ అనమాట, ఆర్యూ యూనివర్సిటీ. సో ఇదే యూనివర్సిటీలోనే నేను కూడా రాసింది డిగ్రీ పాస్. నేను కూడా ఫస్ట్ క్లాస్లోనే పాస్ పాస్ అయినాను అనమాట. సో నేను కూడా డిగ్రీ కంప్లీట్ చేయండి. ఓకే, మొత్తానికి హ్యాపీ అబ్బా. మరి ఈ హ్యాపీనెస్ మూమెంట్ కాస్త ముందు చెప్పింటే నేను మంచిగా వెళ్ళి ఒక కేక్ తెచ్చేవాడిని కదరా.
మొత్తానికి ఇప్పుడేమైంది, ఇప్పుడేమో ఎంతసేపు లేదు మా
ఇప్పుడు
ఎట్లా బండి
ఊరు
పోవాలా?
ఉండదు కదా, ఇంకా బండి లేకుంటే ఎవరు
బండి ఉన్న చేతిలో కొత్త బండి కూడా వచ్చేదా. నిజంగా కొత్త బండి తెచ్చుకోవడం ఒక్కటైతే మా గ్లోరీ.
అవును మర్చిపోయినా, బండి ఉంది కాబట్టి మర్చిపోయినా, బండి లేదనుకున్నా నేను.
మా విటోరంశనమ్మ కూడా వచ్చింది.
సరే ఎట్లా బండి నువ్వు చూసి కదా చెప్పు.
బాగుంటుంది కొత్త బండి కదా, బాగుంది.
మా విటోరంశనమ్మని చూసిందే మా ప్రైజ్ అయితే రాతా కూర్చో బండి మీద కూర్చో అంటున్నారు. నిజంగా అంటే పొద్దున ఒక రవండి వేసి వస్తారులేండి చిన్నమ్మ అందరూ.
ఓకే, కేక్ తేవాలా?
కేక్ తీసుకొని రా.
సో ఈ హ్యాపీనెస్ మూమెంట్ని కొంచెం సెలబ్రేట్ చేసుకుందాం అబ్బా.
నిజంగా ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడి రాసింది,
ఇదా గ్లోరీ బాగా కష్టపడి రాసింది, దేవుని దేవల పాస్ అయింది.
పాస్ అయింది.
ఈ బీద పరిస్థితిలోనే కానీ అట్లే చదివించరు కూడా, అయినా
ఆ.
ఇంట్లో సిచ్యువేషన్ తెలుసు కాబట్టి ఇంకా అసలుకి ప్రతి ఎగ్జామ్లో ఏమైనా క్వశ్చన్ గుర్తు రాకపోయినా కూడా వీళ్ళంతా ఎవరు ఎన్ని మాటలు అన్నా నన్ను ప్రేమలో ప్రతాపన చదివిస్తారు కాబట్టి ఇంకా అస్సలు ఏమన్నా పెన్ను ఆగిపోతే భయం వేస్తుంది అనమాట.
ఫలితం దక్కించింది. ఇంకా
వాళ్ళు అంతమందిని ఎదుర్కొని నన్ను చదివిస్తున్నారు కదా, ఖచ్చితంగా పాస్ కావాలని, పెద్ద స్కోరింగ్ కాకపోయినా ఫస్ట్ అటెంప్ట్కే పాస్ కావాలని అనుకుంటే కానీ అసలు రిజల్ట్ వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది.
చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది లేదో. సో అన్నీ ఏ ప్లస్ బి ప్లస్లో ఉన్నాయి చూడండి, ఇదిగోండి. అండ్ సెకండ్ పేపర్ కూడా
ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది.
ఆ, నిజంగా చాలా సంతోషం అనిపిస్తున్నది ఇంటుంటేనే నిజంగా.
నెట్ సెంటర్ ఆయన తీసిన వెంటనే రిజల్ట్ అన్న నాదేనే కదా ఒకసారి చెక్ చేయంటే ఆయన నీదే అమ్మా అని నవ్వుతున్నాడు. ఎంత రాసినా భయం ఉంటుంది కదా.
అంతేలేండి, నేను కూడా ప ఇది ఎట్లా అంటే సెమిస్టర్లో యాక్చువల్గా ఫస్ట్ సెమిస్టర్లో స్టార్ట్ అవ్వడం నా డిగ్రీతోనే. ఎందుకంటే త్రీ ఇయర్స్ కంటే బట్ ఇయర్లీ వన్స్ ఉండేది అనమాట ఎగ్జామ్ అప్పుడు. బట్ సెమిస్టర్ వైజ్ కంటే నేను నేను ఫస్ట్ బ్యాచ్ నేను
రా రాండి రాండి.
రా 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 రా.
సో డిగ్రీ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు అన్నారు సిక్స్ మంత్స్కి ఒక సెమిస్టర్ సెమిస్టర్ ఉంటుంది, సో జాగ్రత్త అవి చెప్పేవాళ్ళు అనమాట. సో అదే నీకు నేను నాకు గుర్తుకొచ్చింది చూసుకుంటుంటే. ఎనీవే ఓకే, హ్యాపీ పాస్.
మా గ్లోరీ మొత్తానికి అయితే కష్టపడిన దానికైతే ఇంకా గ్లోరీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది.
ఫలితం దక్కే.
నిజంగా మమ్మల్ని అందరిని అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాము. నిజంగా తాను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే లేని దాంట్లోనైనా చదివి మరీ ఎగ్జామ్స్ పాస్ అయింది. మాకైతే చాలా సంతోషంగా ఉంది.
అసలు ఒక సెమిస్టర్
ఓ
వస్తావులే.
రాసేసరికి ఇంకో సెమిస్టర్ వస్తుంది అనమాట. రికార్డ్ ఫీజు అంట, ఎగ్జామ్ ఫీజు అంట. అసలు నాకు అక్కడ డ్యూటీ చేస్తే ఇక్కడే ఫీజు కట్టాలనే లోపు అప్పుడే సిక్స్ మంత్స్ అయింది అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు రాసిన త్రీ సెమ్ములు అయితే పాస్. నెక్స్ట్ ఫోర్త్ సెమిస్టర్కి ఇంకా రికార్డులు మళ్ళీ వచ్చినాయి. ఈ ఫోర్త్ సెమిస్టర్ కూడా
ఈ ఎగ్జామ్స్ అయితే ఇక్కడే ఉండి రాస్తుందిలేండి, ఎందుకంటే ప్రశస్త బర్త్డే ఉండదు ఈ నెల ముప్పైకి. ఇంకా గ్లోరీ ఇక్కడే ఉండి రాస్తానని చెప్పింది. ఇంకా తాను కూడా నర్సింగ్ ట్రైన్ కూడా అయిపోతుంటది, ఇంకా కొన్ని రోజులు అయితే ఉంది. ఇంకా మొత్తానికైతే మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ సంవత్సరంలో మొట్టమొదట బండి తెచ్చుకోవడం ఒకటి హ్యాపీ, ఇంకా మా గ్లోరీ పాస్ కావడం కూడా చాలా హ్యాపీ.
సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ అనమాట. బైక్ రావడము ఒక హ్యాపీ, ఆ పండుగ అండ్ తను పాస్ అవ్వడం ఇవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తానికి చాలా హ్యాపీ. డైరెక్టర్ రాయాలా
నాన్న నిన్ను వినోదన్న వీడియోలో పాస్ అయిన డిగ్రీ అంటే కదా, ఇంకోసారి రాసింటే రెండు సార్లు పాస్ అయినా, రెండు సార్లు వచ్చే రిజల్ట్.
సరిపో.
ఏరా
నిన్న నా దాంట్లో పాస్ అయినా అని చెప్తే కదా, ఈ రోజు కూడా ఒకటి చూసుకుంటే మూడోసారి రాసింది, మూడోసారి కూడా పాస్ అయినా. ఇదొకటి ఇదొకటి.
కాదు, బీద పరిస్థితులైనా గ్లోరీ సాధించింది ఇంకా అలా.
ఒక ఫాదర్గా నీ ఫీలింగ్ ఏంటి చెప్పు నన్ను అడుగు.
మరి రాజకీయం ఉందే
ఇప్పుడు నాలుగోసారి మరి రాయాల,
నాలుగోసారి రచ్చ అయిపోతుంది.
ఇంకా ఉంటుంది, ఇంకా రెండు సార్లు ఉంటుంది. నాన్న నాకు తెలుగు ఉండదా లేదా నాన్న?
తెలుగు నిందానికి కదా పాస్ అయ్యేది, తెలివి లేని
ఏమంటాడు లేనప్పుడు బ్రహ్మాండంగా ఉండదు, తెలివి ఎక్కువే గ్లోరాకి కాంటాడు.
తెలివి లేకుంటే ఏం సాధించలేరని నాకు తెలుసు. నన్ను రెండో తరగతి మూడో తరగతి చదివినా కూడా నాకు అది తెలుసు. తెలివి లేనివాడు ఏం సాధించలేడు, ఎవరైనా సరే ఆడపిల్లనేమో.
ఎంత చదివాను అడుగు.
ఎన్నో తరగతి చదువుతున్నాను అప్పట్లోనా?
మూడు చదివిన తెలుసు, మూడు చదివినా కూడా జ్ఞానం ఉంది నా దగ్గర.
అవు మా నాయన చాలా అసలుకి ఎవరికైనా లెటర్ రాసే విధానం కూడా తెలుసు అనమాట, ఎక్కడ పెట్టాలా ఎట్లా
లెటర్ ఎట్టరా లెటర్ జాస్తి.
అత్తకి ఆల్ the best చెప్పు, ఇట్లా thank you చెప్పు అత్తకి, చెప్పు అను.
వద్దు
మరి ఆ టై ఆ రోజుల్లో మూడో తరగతికి అంత పవర్ ఉంది.
అడు చూడు,
మరి
అడు చూడు, అడుగా అడుగు అత్తకి చెప్పు.
మూడో తర్వాత అంటే ఇప్పుడు ఐదో తర్వాతకి సంబంధం ఉన్నట్టు ఉంటుంది అప్పుడు.
ఆగండి ఆగండి.
మామ చదివిన బడిలోనే నీవు చదివి అట్ట చదివి మామ చదివిందే
ముక్కు కనుక్కున్నది అది ఏ వీడియోలో కనుక్కొస్తుంది.
యాభల్లో చదివిందంట ఈయన.
ఇదే పాత బడిలో చదివే ఈ కుప్ప కట్టించారు
అసలు ఈ ఊర్లో ఈ ఊర్లో చదవలేదు అసలు.
పెద్దబడి పెద్దబడి
ఎవరు?
గ్లోరా కాడ ఎమ్నూర్లో కాదు చదివింది.
ఈ ఊర్లో
ఆమె నుంచి అక్కడే కదా మీరు చదివారు కదా, నన్ను చదివింది అట్లా
కాదు, మీ నాయన సంగతి చెప్తాడు.
మనం చదివాం కలిసి కావాలంటే కానీ ఆ స్కూల్లో.
యమనూరు నిన్నాక ఆమె నుంచి అక్కడే చదివేది. అయినా పెద్ద తెలివి, చిన్న తెలివి కాదు, ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకునేది. ఆశమాశ విషయం కాదు.
ప్రైజీ
మొన్న అయితే సర్టిఫికేట్ కూడా ఇచ్చినారనమాట. కాకపోతే ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, సైన్ ఉందనమాట సర్టిఫికేట్ మీద. అదొక్క ప్రాసెస్ ఫినిష్ అయితే ఇంకా సర్టిఫికేట్ అయితే నా చేతికి వస్తుంది.
చూడండి, అత్తను చూసి నేర్చుకున్నాను. అత్త అన్ని చెప్పినట్లు ఖచ్చితంగా మనం
నా సర్టిఫికేట్ ఇటు ఉంటుంది చూడండి, ఫస్ట్ టైం ఇంట్లో వాళ్ళకి చూపిస్తా అట్లా ఉంటుంది. వాళ్ళు అట్లా బాగుండ మాదిరి ఉంటుంది అనమాట. అది ఇస్తే మనకి ఆడ సంవత్సరం చేసామని గ్యారెంటీ అనమాట. అది నువ్వు తూతావా చూడు.
చూడు.
మీ నాయన చూడు.
ఆ రోజు మీటింగ్ ఉంటే మంచిగా మీటింగ్ రోజు ఇస్తే బాగుంటుంది అనేసి మేడం మీటింగ్లో అయితే ఇది ఇచ్చిందనమాట. ఇచ్చి ఫొటోస్ తీసుకున్నాం.
ఇది ఓకే.
నేను చూస్తాను.
Government
General hospital one year apprenticeship
okay, government general hospital apprenticeship. Okay,
నీకు అది ఇస్తుంది
నాన్నగా
ఉండండి ఉండండి.
రా పోదాం రా.
ఇట్లుంటుంది సర్టిఫికేట్.
ఎట్లా
ఇటు గైడ్ ఉండదు చూడు చిన్నగా.
ఇచ్చారా? ఇంకా ఒక నెల ఉన్నాక తెచ్చుకుంటుంది నువ్వు.
అటుంటారు
ఈడెవరు నాన్న?
నీవే కదా, నీవే కాదా మరి ఎప్పుడు వస్తుంది పట్టదు అట్లా
నేనేనే.
ఇచ్చారు మరి
చేరా
ఇంకా దీని మీద సైన్ ఉంటుంది పెద్ద సార్ వాళ్ళది.
సంతకాలు ఒకటి చెయ్యాలంటే ఇంకా సార్ వాళ్ళు.
అది తెచ్చుకుంటే నీ నీ లైఫ్ సెట్ అయినట్టే లెక్క.
ఏం ప్రతాప్
మాట్లాడు ఓకేలే. తింటావా ఇటు కేక్ తింటావా?
తిందామండి, అందరు తిందామండి. మరి
తినాలి మరి, గ్లోరకు పాస్ అయ్యేదే తినాలి ఇంకా. తినేదే అంత తర్వాత చూస్తుంది.
ఓకే ఓకే ఓకే
అందరికి ఉండదులే.
విషయం కాదు మరి.
ఇది చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం. ఇది
ఇంకా మొత్తానికైతే గ్లోరీ అయితే ఇంకా మంచి మార్కులతోనైతే పాస్ అయ్యింది. ఇంకా ఈ సందర్భంలోనైతే చిన్నగా సెలబ్రేషన్ అయితే కేక్ తీసుకొని వస్తే ఇంకా చిన్నమ్మ వచ్చింది కాబట్టి మా చిన్నమ్మ రావడము, ఇంకా గ్లోరీ కూడా పాస్ అయ్యింది. ఇంకా ఈరోజు అయితే కేక్ కటింగ్ చేద్దామండి ఇంట్లో.
చిన్న కేక్ చేద్దాం, మా నాయనకి ఆశ ఉందనమాట. కేక్ నిన్న వినోదాన్ని వీడియోలో సెకండ్ సెమిస్టర్ రిజల్ట్ చూసుకున్నప్పుడే కేక్ కోయమ్మానే వాళ్ళ హ్యాపీనెస్ కోసం నా తల్లిదండ్రులతో అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అవ్వకు చెప్పలేదు.
మాకు కానీ ఫుల్ సంతోషం ఉన్నదిలేమ్మా.
చెప్పు అవ్వకి కూడా.
సాధిస్తే ఈ బీద పరిస్థితుల్లోనైనా కానీ సాధించి ఫలితం పొంది పొందిస్తులే మాకు కూడా.
కష్టపడి చదివించిందని గ్లోరీ.
మాకు నమ్మకం గ్లోరీకి తెలివి ఉంది, బాగా బాగా రాస్తుంది, బాగా చదువుకుంటుంది అని.
బాగానే పాస్ అయింది. అయినా ఈ డిగ్రీకి రాసినప్పటి నుంచి ఒకసారి ఫెయిల్
ఇంకా
ఇంకోటి ఏమంటే డిగ్రీకి జస్ట్ సీట్ వస్తుందా లేదని అన్నకు చెప్పకుండా డిగ్రీకి అయితే జాయిన్ అయ్యింది.
అయ్యలేవు కదా.
దాని తర్వాత డైరెక్ట్ ఫస్ట్ సెమ్కి అటెండ్ చేస్తే చెప్పకుండా జాయిన్ అయినావు కదా గ్లోరమ్మానే, కానీ జాయిన్ అయింది కూడా వాళ్ళ డబ్బులతోనే లేండి, వస్తుందా రాదా అనుకుంటే సీట్ డిగ్రీలో అయితే వచ్చిందనమాట.
ఇంకా మొత్తానికైతే మా గ్లోరీ పాస్ అయింది.
నన్ను అన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు చదవాలని అన్నా వద్దని అన్నా నాకు అది చెప్తాను ఎంతవరకు.
చదవనే అనేవాళ్ళ నాన్న.
నువ్వు ఎంత మండికేసింటే ఎంత ఎంత మండి పట్టుదల అట్లా చదవాలి. నాకు లేకపోయినా నీ నా పిల్లలు కానీ ఉండదు. అది ఆశామాష విషయం కాదు.
అవ్వా
అట్లానే అమ్మా.
అన్నీ కొడతాం చదువు అంటే టైం అయిపోయింది.
ఎవరు నన్ను
అమ్మా
ఇక్కడ తిరుగు అన్న.
నిన్నేనా
చిన్న విషయం కాదు, పట్టుదల గొప్ప గొప్ప క్లాసులు
ఏపుండేనా
రెండు పాస్ అయినా.
పిల్లలు ఉండరు.
ఎందుకు మంద బాగుంది దీని ఉందన్న
ఇది చాలా ఆనందమైన విషయం.
ఇవి పాస్ అయినటివి.
ఇది ఉందన్నప్పు
అవ్వకు అర్థమేదో నవ్వుతుంది. బాగా పాస్ అయింది కదా నేను.
వాదల్ల.
ఓకేనండి. కేక్ కేక్ కావాలంటే కేక్ తెస్తాను రాని.
కేక్ కోతాం, చిన్న కేక్.
సర్లేరా తెద్దునా పోదునా, నువ్వు జాగ్రత్త గంజి.
సరే సరేలే, మేము కూడా అన్నిగా అల్లం కొత్తిమీర మసాలాలు అన్నీ రెడీ పెట్టుకున్నానే. నువ్వు తొందర పోయి చికెన్ ఇంత కేక్ కూడా తీసుకురా, ఎందుకంటే చికెన్ చేస్తాను రేపు ఉండు మా చిన్నమ్మకి. ఇంకా ఈరోజే చికెన్ అయితే మంచిగా చేస్తాను, మా ఫ్యామిలీ మొత్తం అయితే తింటాము. ఇంక నువ్వు పోయి తొందర తీసుకొస్తే తొందర కేక్ కటింగ్ చేద్దాం పో.
ఓకే
వాయబ్బ వాళ్ళు నాయన బైక్ అప్పుడే గుర్తుపట్టారు చూడమ్మా నీ బిడ్డలు.
ఇంకా
ఇదిగోండి కేక్ కేక్. ఓకే ఏంటో అలా కలిసి వస్తున్నాయి అనమాట అన్ని హ్యాపీనెస్ మూమెంట్లు, విటోరీ పండగ అన్నీ కదా. పద
గ్లోరీ పాస్ అయిందని కేక్ వచ్చేసింది. అన్ని అన్ని సరిపోతాయిలే, ఇంకా కొత్త బండి వచ్చింది.
కేక్ అయితే తీసుకొచ్చింది. రాండి పదాం రండి ఇంట్లోకి.
పదనే ఇది ఆపుదాము.
ఆపుతాలేము.
ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చేయడా, నేను అల్లం కొత్తిమీర అవన్నీ అయితే మిక్సీకి అయితే పట్టుకునేనా. తొందర అయితే చికెన్ చేస్తాను, మీరు ఆ లోపల అన్ని రెడీ చేయండి గ్లోరీ.
అరేంజ్ చేస్తాం ఇంకా.
ఈ కేక్ ఆడ పెడదాం,
ఆడబెట్టమ్మా నీ బిడ్లు ఇంకా అస్సలు ఒక్కసారిగా.
ఈడే పెడతాను కిచెన్లో, నా తిరుగులాటలతో పెడితే బాగా
అప్పుడే ఉల్లిపాయలు అన్ని గ్రైండ్ చేసి పెట్టుకునేది, అదే ఒక తాలింపు ఇచ్చేది ఒకటే ఇప్పుడు ఇంకా.
తాలింపు ఇచ్చేదే. అన్నం కూడా చేసేనే, ఎందుకంటే ఏదైనా లేట్ కావచ్చు కానీ అన్నం లేట్ అయినప్పుడు లేట్ మా ఇంట్లోనా అయ్యేదినా అయ్యేదినా అంటారు.
ఉమ్.
తొందర అయితే ఇంకా అన్నం అయితే చేసేనా, వేడి వేడి అన్నము. ఇంకా చికెన్ అయితే చేస్తాను తొందర.
ఉమ్.
ఇంకా చికెన్కి అయితే పెట్టానా, ఇంకా నూనె అయితే బాగా వేడెక్కింది, ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తాను. నూనె బాగా హీట్ ఎక్కినాక వేస్తే తొందర పచ్చివాసన పోతుంది.
విటోరికి చెప్పాల్సింది ఇక్కడ ఇది లేదు విటోరీని.
చెప్తే మా చికెన్ తీసుకొస్తానమ్మా మీ తమ్ముడు అంటే సర్లే అమ్మా అని.
ఫ్రెండ్స్ కేక్ కట్ చేసుకుంటున్నారు మన వాళ్ళు అయితే ఒక కేక్ కట్ కేక్ కట్ చేసుకొని, ఎందుకంటే వాళ్ళ హ్యాపీనెస్ మనం కాదనకూడదు, ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉన్నారు. అంటే ఫ్యామిలీలో అంటే ఆడపిల్లలు వస్తేనే ఇంటికి కళ అంతే హ్యాపీనెస్, కానీ ఆడపిల్లలు వస్తేనే చూడండి. నేను మొత్తానికి కేక్ అయితే కట్ చేసేద్దాం, ఎందుకంటే పొద్దుగాల కేక్ కట్ చేసే లెక్క లేకపోతే పిల్లలు పడుకుంటారు, హ్యాపీనెస్ పిల్లలు చూడరు అనమాట. ఇవ్వండి ఈ పిల్లలంతా. సో కాబట్టి త్వరగా కేక్ అయితే కట్ చేసేద్దాం. రే రెడీనా?
కట్ చేద్దామండి, ఇంకా అయిపోలే.
చీకటి పడితే పడుకుంటారు ఆ పిల్లలు, అందుకని కేక్ కట్ చేసేద్దాం ఫ్రెండ్స్.
ఇంకా ఇంకా అన్ని టేబుల్ అవన్నీ రెడీ చేస్తే ఇంక వచ్చి కోసేదే.
అందుకని అడుగుతున్నా తొందరగా.
ఇంకా
కోసేది కాదు కట్ చేసేదా. నడి బెరి బెరి ఏం భయపడద్దు,
ఇప్పుడు.
నానేట్రా.
వీలైనంత లైన్ నిలబడండి ఇక.
మే.
ఇంటికి వస్తే కేక్
అలవాటైతే ఎప్పుడన్నా కానీ లాస్ట్ నుండి.
ఇట్లా నిలబడమమ్మ, నువ్వు ముందరకు నిలబడక.
ఇదిగోండి కేక్, కేక్ ఈ కేక్ తీసుకోండి.
రా.
ఆ ఫ్యాన్ బంద్ చేస్తారా?
తక్కువ పెట్టలే.
తక్కువ పెట్టు, అంతే, రెండు రెండు పెట్టు కేక్ అనమాట.
పెట్టు వేడి.
ఇదిగోండి,
కెమెరా దగ్గరికి వస్తారు కానీ చేతులు కొనుక్కుని వస్తారు కదా.
ఎండాకాలం వేడి అట్లుంది పరిస్థితి.
For glory.
First time cake మీద నా పేరు.
చూడు కేక్ ఓకేనా?
ఊరుకున్నాను డాడీ, నీదేలే happy birthday.
Right, okay.
Okay కొయ్యండి కొయ్యండి.
ఆడ అగ్గిపెట్టి తీసుకురా.
నా ఆయన దగ్గర ఉంటా చూడండి. అడగ ఒక నిమిషం వద్ద అడగద్దు.
ఆగండి, వద్దు వద్దులే అమ్మ, వద్దులే వద్దు. ఇటు రండి ప్రొఫెసర్.
దీన్ని మూడు చూసారు అది ఇక్కడ
సో ఫ్రెండ్స్ మొత్తానికి అనమాట చెప్పండి ఎన్ని హ్యాపీనెస్ మూమెంట్స్ ఉన్నాయో ఇంకా ఈరోజు. So actual third sem Glory degree pass అయిందంట, నాకు కూడా తెలియదు.
third summer second
సెకండ్ థర్డ్ది కూడా వచ్చింది. రెండు పాస్.
రెండు పాస్ అయిందే.
very good, congratulations.
Scooty అన్న స్మార్ట్ వాచ్ అన్న నేను పేరుతో పేపర్లో రాసిచ్చి రెండిట్లో అవి తీసుకుంటే అది అది కొనియాలి నువ్వు నాకు.
తర్వాత కేక్
ఎన్ని ఇయర్స్ నుంచి నా డ్రీమ్ స్కూటీ అని.
స్కూటీయా?
అయ్యో, అయ్యో, అంత పెద్ద.
నేను ఒక పేపర్లో స్కూటీ, ఒక పేపర్లో నా స్మార్ట్ వాచ్ అని రాసిద్దాం అనుకుంటే విన్నదానికి ఏమంటే ఇంక రాసిలేదు. ఏం కాదులే చెప్తాను నోడుతున్నా. ఇంకా మా అమ్మ మా నాయన కోరిక మేరకైతే చిన్న కేక్ అబ్బా, లేకుంటే కేక్ ఇట్లా కట్ చేసే వాళ్ళం కాదు. వాళ్ళు అడిగినందుకే ఇంకా చేద్దాం వాళ్ళు అని.
చెప్తే తీసుకుని కేక్ అని తీసుకొని రానప్ప అంటే తెచ్చినాను.
కొంచెం దూరమే ఉండండి స్పా అది స్పార్క్లింగ్ దానికి. ఓకే ఆగండి నేను వస్తా.
ఏ అట్లా తెచ్చేది వద్దు, ఇది ఇదే లాస్ట్ వద్దు, ఇంకోసారి అది అది వద్దు.
ఇదే
ఓకే అవును, అది ఎప్పుడు అట్లా.
రెడీ.
అరే ఇక్కడ పిల్లలు కనబడతారా మీరు ముందర ఉండే?
ఉండు వాడు సంగ సైడ్ కుండాలి ఉంది.
అసలు గిడకడమే తక్కువ నువ్వు అనుకున్నావా?
ఓకే సో మొత్తానికి చూద్దాం.
కంగ్రాచులేషన్స్.
నా బర్త్డే జరుపుకోను కాబట్టి ఎప్పుడు కేక్ కోయలే సార్. అంటే ప్రతిసారి ఫ్యామిలీతో సెలబ్రేట్ చేస్తాంలే.
ఉండు చూసువే, మీది కాదు బర్త్డే, ఉండండి.
పడమే పట్టుకో, పట్టుకోండి అందరినా.
ఉండలేండి, కట్ చేయండి మీరే, మీ ముగ్గురే,
కట్ చేయండి, కట్ చేయండి.
నీది కట్ చేయి, నీది.
మీ సక్సెస్ మీరే సక్సెస్.
ప్రతిసారి మనం కట్ చేస్తాంలే గ్లోరీ.
అక్క అక్క
ఎత్తుకుంటాను రా. ముక్కలు ముక్కలు నరికండి.
అది
జల్లు జల్లు ఉంటే
తీద్దాం.
దాన్ని కదిలేద్దురా బాబు.
తర్వాత పోతుంది.
ఇలా గ్లోరాకి తినిపి తీసుకొని ఉండండి ఉండండి, అందరూ తినిపిస్తారు.
తినిపిస్తులే తినిపిద్దురమ్మా.
సూపర్. ఏమి నోరు లేం లేవా మీకు సప్పర్లు రావా ఏం? వద్దులే, నా తినిపిస్తుంది.
అందరూ సంబరంలో
అదే అబ్బా, మొత్తానికి చాలా సంబరాలు ఇటు వచ్చింది. ఒకటి పండగ, బండి, తను పాస్ అవ్వడము, ఇన్ని ఉన్నాయన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి సెలబ్రేషన్ చిన్న కేక్ తో మనకు బాగుంటుందని చెప్పేసి అనుకున్నాము.
నువ్వు కూడా, నీకు కూడా పెడదాం, నీకు కూడా పెడదాం.
బిడ్డ చెమటే పట్టిన బిడ్డ.
కత్తి తీసుకునే.
కత్తి ఇవ్వండి అత్తకి.
ఇప్పుడు ఆ పుట్టినరోజు అనుకుంటారు ఇప్పుడు పిల్లలు.
కేక్ వచ్చిందంటే బర్త్డే అనుకుంటారు అనమాట. ఓకే.
గ్లోరీకి అయితే ఆల్ the best, బాగా రాసింది నిజంగా. దండి దీని glory cake.
All the best, congratulations.
Congratulations.
Happy birthday అంటే ప్రశస్త. Thank you.
నువ్వు పెట్టు గ్లోరీ.
బాగుందా?
పడ్డాడు.
అత్త పెట్టారా నువ్వు?
నువ్వు పెడతావా? పెట్టు.
అత్తకు పెట్టు, అత్తకు పెట్టు.
ఆ చేత పెట్టమ్మా. ప్రైజ్ అత్తకు పెట్టుకో. ఈ చేత పెట్టు.
నువ్వు తిను.
నువ్వు తిను ఇంకా.
అత్తకు.
తినిపించుకున్నాడు.
నిజంగా మా చిన్నప్పుడు రావడమే చాలా సంతోషం. నిజంగా మేము వస్తుందో రాదనుకుని టెన్షన్ లో ఉంటుంది.
అత్త కూడా.
దేవుడు చక్కగా చూసినప్పుడు అన్ని చక్కగా అవుతాయి.
ఉమ్.
అప్పుడు చూడాలి.
ఏ కాదు, కేక్ టేస్ట్ టేస్ట్ అదేం బాగా.
తినండి మీకు.
కొంచెం తిను బెడ్, కొంచెం బెడ్. ఓకే, ఇటు జరుగు, ఇటు.
తిను తినవే.
తినిపించా లేదమ్మా?
కొంచెం బెడ్.
నీకు తినిపిస్తుంది పట్టు.
నచ్చలేదు.
ఏమో చేస్తా.
తినిపిస్తుంది.
చాలు చాలు చాలు, వద్దు.
నీకు, నీకే.
నాకే. ఆ.
ఆ, అదే చెప్పేదాడు అవ్వ.
నాకు తినిపిస్తాను.
అట్లే పెట్టు.
ఉహుం, ఎందుకో శైలి చెప్తుంది.
అదే దాంతో పెడదామని చూస్తున్నా.
నీలే కదా, తను చేయి పని చేయదు కదా, పని చేసి చేతితో పెట్టిన. Okay, happy.
అవ్వ ప్రార్థన చేసేది.
ఓకే, హ్యాపీనా?
హ్యాపీ. గ్లోరీ హ్యాపీ ఫీల్ అయిందో లేదో, మేమైతే నిజంగా చాలా హ్యాపీ. నువ్వేం చేస్తావు డాడీ?
అందరు కనపడితే ఒకసారి పెట్టు.
ఓకే.
మా ఎత్తు పెట్టు మామ, పెట్టు, తిను. నేను పెడుతు కదా, పెట్టు. ఇప్పుడు మా అందరూ చూస్తాము.
మా మామ పేరు ఏమి
చెప్పు అత్త.
చెప్పండి.
అత్త చెప్పు.
ఇంటి పేరు కూడా చెప్పాలా?
అగ్గి అగ్గి నరసింహులు అంటే ఏమే?
సో మొత్తానికైతే సో గ్లోరీ పాస్ అయింది, సంతోషం.
అదే కాదు
అండ్ దాంతోపాటు బైక్ తెచ్చుకున్నాడు అనమాట అన్నయ్య. సో ఇన్స్టాల్మెంట్లో అవునా?
గ్లోరీ ఆడుతుంది.
అవును,
సో బాగుంది ఫ్రెండ్స్, కొంతవరకు అయితే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయన్నమాట.
వానికి తిను వాడు.
సో అందుకోసమనే గ్లోరీ పాస్ అయిందా అసలు నేనే ఎక్సుకుని పోయినా అందరికి, కానీ రెండు బండ్ల మీద ఏంటి నాకు తెలియదు అసలు పాస్ అయ్యేదని సంగతి.
చెప్తే
మా ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎమ్మిగనూరు నుంచి వచ్చేటప్పుడు డౌట్ వచ్చి ఏదో అంటే కదా పాస్ అయ్యానా అంటే పాస్ అయ్యారా అంటే. సో బాగా చదువుకొని మంచిగా అంత నీకు మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. కోరుకునే వాళ్ళకి మా చేతిలో ఉంటుంది, సో రాసేది నీ చేతిలో ఉంటుంది అన్నా.
ఓకే, హ్యాపీ.
అయినా డిగ్రీకి ఎక్కిందే కానీ ఒకసారి కానీ ఫెయిల్ కాలేదు కదా కాలేజీలో.
యాడు ఫెయిల్ అయ్యలేదు, చక్కగా వేయలే.
అదే కదా.
తీసుకుని ఆ పిల్లలకి తాపుడికి.
వెరీ గుడ్. ఎక్కువ మాట్లాడితే గ్లోరీ ఎమోషనల్ అయ్యేటట్టున్నది, వద్దు, అందుకే ఎక్కువ లాగదలుచుకోలేదు ఫ్రెండ్స్.
ఇస్తాను ఇస్తాను.
ఎన్నిసార్లు ఏడిపిస్తుంది నేను వీడియో అని.
ఎస్ అబ్బా, మొత్తానికి అందరూ హ్యాపీగా ఉన్నారు కాబట్టి చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే చిన్న సెలబ్రేషన్ అయినా సెలబ్రేట్ చేసుకోవడం తప్పేం లేదు. సో అది మీతో పంచుకుంటున్నాము మేమైతే. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అనమాట మొత్తానికి.
ఇంకా కేక్ సెలబ్రేషన్ అయిపోయింది. ఇంకా అందరికి చికెన్ అన్నం అయితే చేసాను. ఇంకా అందరు కూర్చొని అయితే అన్నం అయితే తిందాం పట్టండి. ఇంకా
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి,
సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే అన్నయ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గ్లోరీకి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పండి ఫ్రెండ్స్.
ఓకేనా? సో ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే భోజనం చేస్తున్నారు అనమాట. నిలబడి నిలబడి కాళ్ళు వచ్చినా నేను కూర్చున్నాను.
తినేదా రెడీ.
రెడీనారా తినడానికి అంతా? ప్రైజీ ఏం చేస్తున్నావమ్మా?
తింటున్నా.
అన్నం తింటావా? అమ్మ తింటావా?
మా మామ
చూసుకోవచ్చు
తీసుకురారా, మేము రెడీగా ఉన్నాం. నీదే లేటు.
ముట్టుకున్నావు.
ఏ తెగిపోతుంది ప్రించమ్మా.
అరసద్దు నేను జోలాని ఎక్కుతా. అమ్మా పట్టుమా
నాన్న అడుగుతున్నాడు.
తెస్తాను. ఉప్పు తక్కువ అయ్యేదినే ఏం చూడొచ్చినమ్మా.
ఉప్పు తక్కువైతే పౌడర్ సాల్ట్ ఇచ్చేసుకుంటారు.
పట్టురా తప్ప
నన్ను తర్వాత తింటలే,
తినుగా.
పెడతా
తినండి.
కూడా అమ్మకని
పెడతా.